హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ముందుగా పార్టీకి సంబంధం లేకుండా విజయం సాధించిన వారికి అభినందన తెలియచేయడం తప్పులేదు కాబట్టి కూటమి తెలుగుదేశము, జనసేన, బీజేపీలకు కంగ్రాచులేషన్స్ ముందుగా తెలియజేస్తున్నాము. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి ఈ వీడియో యొక్క మెయిన్ కంటెంట్ ఏంటో మనకు తెలిసిన విషయమే. మెయిన్ కంటెంట్ వచ్చేసరికి DSCకి సంబంధించినటువంటి సో వైసీపీ ప్రభుత్వంలో మనకు ఆల్రెడీ 6100 పోస్టులతో నోటిఫికేషన్ రిలీజ్ చేసిన విషయం మనకు తెలిసిందే. దానికి సంబంధించినటువంటి లాస్ట్ టెట్ కు సంబంధించినటువంటి result, I mean election code రావడం వల్ల టెట్ రిజల్ట్స్ ఆపేశారు. తర్వాత DSCకి సంబంధించినటువంటి డేట్స్ కూడా క్యాన్సిల్ చేశారు. మళ్ళీ రీషెడ్యూల్ కోసం మనం అందరము వెయిట్ చేస్తున్నాం. మరి ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మనందరికీ తెలిసింది. మరి ఈ టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముందే అనౌన్స్ చేసినటువంటి విషయం ఏంటి? నా మొదటి సంతకము మెగా DSC పైనే. సో మెగా DSC పైనే నా మొదటి సంతకము అనేటువంటి వ్యాఖ్య చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఉంటుందా? సో ఈ నోటిఫికేషన్ ఏమైనా క్యాన్సిల్ చేసి మళ్ళీ టీడీపీ ప్రభుత్వంలో కొత్త నోటిఫికేషన్ ఇవ్వడానికి ఛాన్సెస్ ఉందా? ఇదే 6100 పోస్ట్ తోనే రన్ చేస్తారా? దీని గురించి చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, మనము AP SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ కొత్త బ్యాచ్ 2 డేస్ క్రితం స్టార్ట్ చేశాము. ఈ రోజు డే 2 షెడ్యూల్ ఇచ్చాము. మన ప్రాసెస్ కూడా షెడ్యూల్ వైజ్ ఉంటుంది. అంటే ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్, డైలీ 4 సబ్జెక్ట్స్ ఉంటాయి. సో ఇలా సిస్టమేటిక్ గా చదవడానికి ఇది ఒక మంచి అవకాశము. షెడ్యూల్ వైజ్ ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ తెలుస్తాయి. మీరు ఏ సబ్జెక్ట్ లో వీక్ గా ఉన్నా, I mean exams కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కడ తప్పులు చేస్తున్నారు, సో ఏ సబ్జెక్ట్ పైన మీరు స్కోర్ తక్కువ చేస్తున్నారు, ఆ సబ్జెక్ట్ పైన మళ్ళీ మీరు రివిజన్ చేసుకోవడానికి ఏ నాలెడ్జ్ అనేది ఏ సబ్జెక్ట్ మీద మీరు డల్ గా ఉన్నారనేది ఎగ్జామ్స్ రాస్తేనే తెలుస్తుంది. కాబట్టి సో మనం 100% క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. సో కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ అప్ టు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. సో DSC exam date వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. అది కూడా కేవలము 600 రూపీస్ మాత్రమే. అంటే ప్రీవియస్ ఆఫర్ పరంగా 50% డిస్కౌంట్ పరంగా 600 రూపీస్ కే ఇస్తున్నాము. అది కూడా ఈ రోజు అడ్మిషన్స్ కొనసాగుతున్నాయి. ఎవరైనా విల్లింగ్ ఉన్న వాళ్ళు జాయిన్ కాగలరు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272 నా వాట్సాప్ నెంబర్, నాకు కాల్ చేయాల్సిన నెంబర్ 8341949272. మరి 600 రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number వచ్చేసరికి 9177820306. PhonePe or Google Pay number 600 rupees ఈ నెంబర్ కు పే చేసి చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. 9177820306 ఈ నెంబర్కి పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తాం. ఆల్రెడీ డే 1 షెడ్యూల్, దానికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి కాబట్టి మీకు ఆ డే 1 షెడ్యూల్ కూడా పంపిస్తా, నో ప్రాబ్లం. సో మీకు మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. ఓన్లీ క్లాసెస్ వినడమే కాదు, క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ రాస్తేనే మీరు ఆ సబ్జెక్ట్ పైన ఎంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేశారు, మీరు ఎక్కడ మిస్టేక్స్ చేస్తున్నారు అనేది ఎగ్జామ్స్ రాయడం వల్లే తెలుస్తుంది. సో ఎగ్జామ్స్ రాయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మళ్ళీ లేట్ చేయకుండా మన కంటెంట్కి వెళ్దాం. సో 6100 పోస్టులతో అదే నోటిఫికేషన్తో సో టీడీపీ ప్రభుత్వం అనేది, I mean కూటమి ప్రభుత్వం అనేది నోటిఫికేషన్ రన్ చేశారు అనుకోండి, అది మెగా DSC అయితే కాదు. ఎందుకని? చంద్రబాబు నాయుడు గారు ముందే స్టేట్మెంట్ ఇచ్చిన విషయం మనకు తెలిసిందే, నా మొదటి సంతకము మెగా DSC పైనే అని చెప్పారు కాబట్టి 6100 పోస్టులు అయితే మెగా DSC అయితే కాదు. మరి మెగా DSC అని ఇచ్చారు కాబట్టి ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేసి మరో నోటిఫికేషన్ ఇస్తారా అంటే ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ ఏం చేయరు. మనకు ఆల్రెడీ తెలంగాణలో మనకు తెలిసిన విషయమే. సో అంతకుముందు కేసీఆర్ తక్కువ పోస్టులకు వదిలింటే రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు, ఆ పోస్టులకు ఇంకొన్ని పోస్టులు యాడ్ చేసి తర్వాత మెగా DSC అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చడం అంటే మనకు తెలిసిందే. అంటే అనుబంధ నోటిఫికేషన్ పరంగా రిలీజ్ చేశారు. ఇక్కడ కూడా అంతే, ఈ నోటిఫికేషన్ అలాగే ఉంటుంది. సో ఇప్పుడు మీరు అప్లై చేశారు, సో అదే అప్లికేషన్లే ఉంటాయి. టెట్ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారు. తర్వాత DSCకి సంబంధించినటువంటి ఈ పోస్టులతో మరికొన్ని పోస్టులు పెంచి మరి వెంటనే ఉంటుందా, టైం పడుతుందా అనేది కూడా మనకి ఇక్కడ క్వశ్చన్ మార్క్. సో ఇక్కడ మనం ఒక విషయం క్లారిటీగా చెప్పుకోవచ్చు, 100% అయితే టైం పడుతుంది, 100% టైం పడుతుంది. ఎందుకని? సో ఇప్పుడు మీకు జూన్ 9th ప్రమాణ స్వీకారం అని తెలిసింది. సో జూన్ వరకు మనం వదిలేయచ్చు. సో నెక్స్ట్ పార్టీ అనేది సెట్ కావాలి అనుకుంటే జూలై వరకు వస్తుంది. సో ఆ జూలైలో ప్రీవియస్ టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్స్ రిలీజ్ చేసిన తరువాత సో మళ్ళీ మెగా DSC అని ఇచ్చారు కాబట్టి మళ్ళీ ప్రతి జిల్లా నుంచి వేకెన్సీ లిస్ట్ అన్ని మళ్ళీ తీసి ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయో, ఇన్ కేస్ ఖాళీగా లేవు అనుకోండి, ఆ రిటైర్మెంట్ స్టేజెస్ ఏమైనా దగ్గరగా ఉన్నాయో అన్ని చెక్ చేసుకొని దానికి అనుగుణంగా అందరికీ నచ్చే విధంగా నాకు తెలిసి 15,000 నుంచి 20,000 మధ్యలో నోటిఫికేషన్ ఇవ్వడానికైతే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే మెగా DSC అని ఇచ్చారు కాబట్టి ఇది లేట్ కావచ్చు. అందుకే చెప్పేది వెంటనే రావడానికి పాసిబిలిటీ అనేది కొంచెం తక్కువగా ఉంది అని చెప్పేది. ఎందుకంటే ఆ పోస్టుల సంఖ్యలు మళ్ళీ బయటికి తీయాలి, తర్వాత ఏమైనా రిటైర్మెంట్ స్టేజెస్ ఉన్నాయేమో తీసుకోవాలి, అన్ని కవర్ చేసుకున్న తర్వాత మనకు మెగా DSC అయితే రిలీజ్ చేస్తారు. ఇది మాత్రము 100% వాస్తవము, 100% వాస్తవము. ఎందుకంటే ఇక్కడ తను ఇచ్చినటువంటి, I mean Chandrababu Naidu గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అనేది ఆ వ్యాఖ్యకు, ఓకేనా, సంసిద్ధం చేయాలంటే, ఆ వాక్యను ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కరెక్ట్ గా నిరూపించుకోవాలి అనుకుంటే మెగా DSC పక్కాగా అయితే రిలీజ్ చేయాల్సిందే. ఈ పోస్టులతో అయితే మాత్రం నోటిఫికేషన్ కంటిన్యూ అయితే చెయ్యరు. ఇప్పుడు నోటిఫికేషన్ మిస్ అయితే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అందుకే ప్రిపరేషన్ ఆపొద్దు, ప్రిపరేషన్ ఆపొద్దు అని చెప్పేది. ఈ నోటిఫికేషన్ కానీ మిస్ అయితే ఇంకా మళ్ళీ లాస్ట్ గా 5 ఇయర్స్ స్టేజెస్ వచ్చి, ఆ 5 ఇయర్స్ స్టేజ్ ఎలక్షన్స్ ముందే. అందుకే నేను చెప్పేది, ఎప్పుడైతే మిస్ చేసుకోవద్దు. అప్పుడు మెగా DSC ఉంటుందంటే అది ఆశ్చర్యం. అది మెగా DSC అప్పుడు ఉండదు లాస్ట్ లో. మెగా DSC ఏదైనా కానీ ఈ టీడీపీ పరిపాలనలో ఫస్ట్ ఇచ్చేటువంటి నోటిఫికేషన్ మెగా DSC ఉంటుంది. అంటే ఫస్ట్ DSC ఏదైతే రిలీజ్ చేస్తారో అదే మెగా DSC ఉంటుంది. సో ఫస్ట్ తక్కువ పోస్టులకు వదిలేసి మళ్ళీ లాస్ట్ ఎలక్షన్స్ ముందు చూసుకుందాం లేని అప్పుడు మెగా DSC అంటే వ్యతిరేకత మళ్ళీ వస్తుంది. మెగా DSC, మెగా DSC అని చెప్పారు కదా, ఫస్ట్ తక్కువ పోస్టులకు వదిలేరు కదా అనేటువంటిది నెగిటివ్ మైండ్ వెళ్ళిపోతారు. కాబట్టి విద్యార్థులు 100% ఫస్ట్ మెగా DSC ఇవ్వడానికి 100% ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తున్నాయి. సో అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మీరు ఏవైనా మిస్టేక్స్ చేసింటే, అంటే అంతకుముందు మా జిల్లాకు తక్కువ పోస్టులు ఉన్నాయి, మా జిల్లాకు చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, మా కేటగిరీకి పోస్టులు ఉంటాయో ఉండవో, నాకు టెట్లో చాలా తక్కువ స్కోర్ వచ్చాయి, ఆ తక్కువ స్కోర్లో ఆ తక్కువ పోస్టులు నేను గెయిన్ చేయగలనా లేదా అలాంటి ఆలోచనతో చాలా మంది ప్రిపరేషన్ ఆపేసింటారు. ఎందుకంటే ప్రతి జిల్లాకు చాలా వరకు 80, 90, 90 అలా పంచుకుంటూ వచ్చారు కాబట్టి 100 పోస్టులతో చాలా మంది నిరుత్సాహంతో ఉన్నారు. ఇప్పుడు ఇన్ కేసు మెగా DSC కానీ రిలీజ్ చేశారనుకోండి, పోస్టుల సంఖ్య భారీగా పెరిగిపోతాయి. సో పోస్టుల సంఖ్యలు భారీగా పెరిగినప్పుడు మీకు ఒక మంచి అవకాశము. సో అప్పుడు ఎప్పుడో ఆ పోస్టుల సంఖ్య రిలీజ్ చేసిన తర్వాత ప్రిపేర్ కావడం చాలా చాలా కష్టం. ఎందుకంటే DSC syllabus heavy. DSC syllabus లో మార్పులు ఉండవు. చాలా మంది నాకు మెసేజ్లు కూడా చేశారు, సార్ పార్టీ చేంజ్ అయింది కదా, DSC syllabus change అయింటుందా, చేంజ్ అవుద్దని అలా అడుగుతున్నారంటే మీరు DSC preparation కి అనర్హులు. DSC preparation, I mean DSC syllabus లో ఏం మార్పు ఉండదు. సో SGT వాళ్ళు థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకే, టెక్స్ట్ బుక్ ఇంకేం మారవు, ఆల్రెడీ మారినాయి కాబట్టి. సో జగన్ గారు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ 9th వరకు చేంజ్ చేశారు, ఈ ఇయర్ 10th change అయ్యాయి. సో ఇంకా టెక్స్ట్ బుక్లలో ఎటువంటి మార్పు లేదు, టెక్స్ట్ బుక్లలో ఎటువంటి మార్పు లేదు. SGT prepare అయినటువంటి వారికి ఎయిత్ క్లాస్ వరకు మొత్తం చదవాల్సిందే. DSC syllabus లో ఏదైతే 9th 10th syllabus ఉంటుందో 9th 10th కూడా I mean continuation topics పరంగా చదువుకుంటే సరిపోతుంది. సో సిలబస్ లో చేంజ్ లేదు, I mean methods లో చేంజెస్ ఏం లేవు. సో విద్యా దృక్పథాల్లో చేంజెస్ లేవు. జీకే కరెంట్ అఫైర్స్ లో కరెంట్ అఫైర్స్ అంటే ఏంటి, మనకు up to date, day to day updates అంతే. జీకే అంటే మనకు తెలిసిన విషయమే. సో సిలబస్ లో ఎటువంటి చేంజెస్ లేవు కాబట్టి మీ ప్రిపరేషన్ కొనసాగించండి. నోటిఫికేషన్ ఎప్పుడు సడన్ గా వచ్చినా మీకు తెలిసిందే, DSC perfect గా ప్రిపేర్ కావాలి అంటే నాకు జాబ్ కావాలి, నేను జాబ్ సాధించాలి అని ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో వారు ఇప్పుడు ఇనీషియల్ స్టేజ్ నుంచి స్టార్ట్ చేయాలి అంటే మినిమము 4 మంత్స్, మినిమంలో మినిమం 4 మంత్స్.
సో 4 మంత్స్ ఇది ఒక మంచి అవకాశము. అంతకుముందు ఆల్రెడీ మీరు ప్రిపేర్ అయ్యారు కాబట్టి మీరు రివిజన్ చేసుకోవాలి అనుకున్నా కానీ ఖచ్చితంగా మీకు 2 మంత్స్ సమయం అయితే కావాల్సిందే. సో ఇప్పటి వరకు సమయం మీరు ఇన్ కేస్ వృధా చేసింటే ఇప్పటి నుంచైనా మీ ప్రిపరేషన్ అనేది కొనసాగించుకోండి. మెగా DSC రావడం అయితే 100% అయితే వాస్తవము. అది కూడా ఫస్ట్ DSC నోటిఫికేషనే మెగా DSC అయితే వస్తుంది. మీరు అనుకున్నటువంటి ఫస్ట్ నుంచి అంతకుముందు 6100 పోస్టులు వచ్చినప్పుడు మాకు మెగా DSC కావాలి, we want mega DSC అనేటువంటి నినాదాలు, ధర్నాలు చాలా చేశారు. ఇప్పుడు ఆ మెగా DSC రాబోతుంది. సో ఆ మెగా DSC రాబోతుంది కాబట్టి మీరు ఇప్పటి వరకు చదివినటువంటి ప్రిపరేషన్ ఒక ఎత్తు, ఇప్పటి నుంచి జరిగేటువంటి ప్రిపరేషన్ ఒక ఎత్తు. సో రాజకీయం అయిపోయింది. ఇప్పటి వరకు మీరు రాజకీయంతో కాలక్షేపం చేసింటారు. సో రాజకీయం అయిపోయింది. ఇప్పుడు ఎవరైతే జాబ్ కావాలి అనుకుంటారో వారు మాత్రం కొంచెం ప్రిపరేషన్ మీద అయితే ధ్యాస పెట్టండి. 100% పోస్టుల సంఖ్య అయితే పెరుగుతుంది. ఇప్పటి నుంచైనా కానీ మీరు జాబ్ కావాలి అనుకుంటే మాత్రము ఫోకస్, ఫోకస్, ఫోకస్. మరి ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, మరి నోటిఫికేషన్ రావడానికి ఎంత సమయం ఉంటుంది అనేది మాత్రం ఎవరు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. సో మొదటి సంతకం ఇక్కడ ఒక్కటి క్లారిటీ ఇవ్వగలము. నా మొదటి సంతకము మెగా DSC పైనే అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి త్వరలోనే ఉంటుందని మాత్రం చెప్పగలము. సో టైం అయితే డిలే కాదు, డిలే కాదు, త్వరలోనే ఉంటుంది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పగలము. ఎందుకంటే మొదటి సంతకం పెట్టారు అంటే ఖచ్చితంగా తొందరలోనే ఇంప్లిమెంట్ చేయాలి కదా. సో ఎప్పుడో ఇప్పుడు మొదటి సంతకం నేను DSC పైన చేసేసి ఎప్పుడో 5 సంవత్సరాల తర్వాత, 3 సంవత్సరాల తర్వాత, 2 సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ అంటే అది నమ్మడానికి కష్టం. సో మొదటి సంతకము అంటున్నాం కాబట్టి చాలా వరకు నోటిఫికేషను త్వరలోనే ఉండడానికి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ ప్రిపరేషన్ మీదనే కాన్సన్ట్రేట్ చేయండి. ఎవరైనా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఇన్ కేస్ 600 రూపీస్ పే చేయాలి అనుకుంటే ఈ నెంబర్కు పే చేసి నాకు స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి. Wish you all the best. Thank you.